Friends, ఈరోజు 2025లో రిలీజ్ అయినటువంటి కామెడీ డ్రామా స్టోరీ gajaana మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన హిందూ సంస్కృతిలో ఎన్నో కథలు ఉన్నాయి. వీటిని మనం ఇప్పటి వరకు వినలేదు. ఏ పుస్తకంలోనూ వీటి గురించి ప్రస్తావన కనిపించదు. నిజానికి ఈ రోజుల్లో మనం దేవాలయాలను విగ్రహాల ద్వారా తెలుసుకుంటాం. కానీ వాస్తవం ఏమిటంటే డ్రాగన్లు, డైనోసారస్లకు ముందు కూడా ఈ ప్రపంచం ఉండేది. అక్కడ విచిత్రమైన ప్రాణులు నివసించేవి. అలాంటి ఒక ప్రాణి యాలి. ఇది చాలా ప్రమాదకరమైనది. నూచి నూరు అనే పుస్తకంలో యాలి గురించి వివరణ ఉంది. మరియు ఎన్నో దేవాలయాల్లో యాలి విగ్రహాలు కూడా కనిపిస్తాయి. స్టోరీలోకి వెళ్లే ముందు మనం ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరింకెందుకు late, let me begin the story. Friends, ఈ వీడియోను పూర్తిగా చూస్తారని నా రిక్వెస్ట్. నాగమలై అనే ఒక అడవి ఉండేది. అక్కడ ఎన్నో నాగవంశీయులు నివసించేవారు. అక్కడ ఒక నిధి దాచబడింది. దాన్ని సొంతం చేసుకోవడానికి ఎందరో వచ్చారు. కానీ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చనిపోయారు. ఇప్పుడు సినిమాలో మనకు ప్రస్తుత కాలం చూపిస్తారు. ఇందులో ఒక భార్య భర్తలు ఎవరి నుండో దాక్కుంటూ పారిపోతూ ఉంటారు. వారి వెనకాలే కొందరు వ్యక్తులు వారిని చంపడానికి తరుముతున్నారు. ఎందుకంటే ఈ జంట భారీ అప్పుల్లో మునిగిపోయి ఉన్నారు. అప్పు ఇచ్చిన వారు వారిని చంపడానికి వెంబడిస్తున్నారు. పారిపోతూ వారి నాగమలై అడవి సరిహద్దుకు చేరుకుంటారు. దీన్ని చూసిన అప్పు ఇచ్చిన వారు వారి మార్గాన్ని మార్చుకుని వెనక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ జంట అడవిలోకి ప్రవేశించి అక్కడే నిద్రపోతారు. కొంత సమయం తర్వాత భర్త కళ్ళు తెరిచినప్పుడు అతని భార్య అతను పిలుస్తుంది. కానీ అతను ఆమె వైపు చూసినప్పుడు ఆమె నిద్ర లేవలేదు. అదే సమయంలో ఆకాశం నుండి ఒక స్వరం వినిపిస్తుంది. అది అతని భార్య స్వరం. దీన్ని విని అతను భయపడిపోయి వెనక్కి చూస్తాడు. అక్కడ అతని భార్య కనిపించడు. దీన్ని చూసి అతను ఏడవడం మొదలు పెడతాడు. తన భార్య కోసం వెతకడం ప్రారంభిస్తాడు. కానీ అదే సమయంలో అతని భార్య మళ్ళీ వెనక నుండి కనిపిస్తుంది. అతను ఆమెను లేపి వారు ఇక్కడ నుండి తప్పించుకోవాలని చెప్పి వెంటనే అక్కడి నుండి ముందుకు సాగుతారు. ఈ సంఘటన చూసిన అతనికి తాను నాగమలై అడవిలో ఉన్నానని గుర్తొస్తుంది. అక్కడ ఎవరూ రారు. కానీ అతనికి ఆ నిధి గురించి కూడా తెలుసు. అందుకే అతను ఆ నిధి దాచిన చెట్టు వద్దకు చేరుకుంటాడు. ఒక కర్రతో ఆ చెట్టు కింద తవ్వడం మొదలు పెడతాడు. అలా చేస్తుండగా అక్కడ ఒక ఏనుగు ఉద్భవిస్తుంది. అది అతన్ని వెంబడించి ఎత్తుకుని మరీ చంపేస్తుంది. ఇదంతా నందిత అనే ఆర్కాలజిస్ట్ చదువుతున్న పుస్తకంలో ఉంది. ఆమె తన అసిస్టెంట్ తో కలిసి దీని గురించి మరింత తెలుసుకోవడానికి తమిళనాడు వెళ్తుంది. అక్కడ ఆమె ఒక రచయిత ఇంటికి చేరుకుంటుంది. ఆ రచయిత ఇలాంటి కథలు రాసేవాడు. కానీ 20 సంవత్సరాల క్రితం హిందూ చరిత్ర గురించి రాయడం మానేశాడు. నందిత అతన్ని కలిసినప్పుడు అతను ఆమెను చూసి సంతోషిస్తాడు. ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. నందిత ఏదో ఒక విషయం గురించి తెలుసుకోవడానికి ఇక్కడ వచ్చింది. ఆమె చెప్పేది ఏమిటంటే అతను చాలా సంవత్సరాల క్రితం నందివర్మన్ అనే వ్యక్తి గురించి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం గురించి తెలుసుకోవాలని ఆమె కోరుకుంటుంది. దీన్ని విన్న ఆ రచయిత ఆమెను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. కానీ ఆమె అతన్ని రెచ్చగొట్టడం మొదలు పెడుతుంది. ఆ పుస్తకాన్ని చూపించే ధైర్యం అతనికి లేదా అని అడుగుతుంది. దీంతో అతనికి కోపం వచ్చి ఆమెను తన ఆఫీస్కు తీసుకువెళ్తాడు. అక్కడ చివరిగా మిగిలిన ఆ పుస్తకాన్ని ఆమెకి ఇస్తాడు. అందులో నందివర్మన్ గురించి అన్ని రాసి ఉన్నాయని చెప్తాడు. నందిత ఆ పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టింది. అందులో తెలిసేది ఏంటంటే వర్మన్ ఒక కాలేజీ స్టూడెంట్, కానీ అతను నాగమలై నిధిని సొంతం చేసుకోవాలని కోరుకున్నాడు. అందుకే అతను ఒక ఆర్కాలజిస్ట్ వద్దకు వెళ్ళి అతని సహాయం కోరాడు. కానీ ఆ ఆర్కాలజిస్ట్ నిధి గురించి చెప్పడానికి ఇష్టం పడలేదు. వర్మన్ అతనితో, నీవు నిధి ఉండే ప్లేస్ చెబితే నీకు కూడా లాభం ఉంటుంది, నేను నిధిని తీసుకొస్తే నీకు కొంత భాగం ఇస్తాను అని చెప్పాడు. అతనికి మ్యాప్ యొక్క రెండవ భాగం ఆ ఆర్కాలజిస్ట్ వద్ద ఉందని, మొదటి భాగం తన వద్ద ఉందని, దాన్ని అనుసరిస్తే నిధి దొరుకుతుందని చెప్పాడు. ఆర్కాలజిస్ట్ అక్కడికి వెళ్ళడం చాలా ప్రమాదకరమని చెప్పాడు. అప్పుడు వర్మన్ తన తండ్రి కూడా చాలా సంవత్సరాల క్రితం ఈ నిధి కోసం వెళ్ళి తిరిగి రాలేదని, కానీ తాను ఆ నిధిని తప్పక సాధిస్తానని చెప్పాడు. అతను తన బృందంతో వెళ్తున్నాడని, GPS ట్రాకర్తో వారి కదలికలను గమనించవచ్చని చెప్పాడు. దీన్ని విని ఆర్కాలజిస్ట్ అంగీకరించి మ్యాప్ యొక్క రెండో భాగాన్ని అతనికి ఇచ్చాడు. వర్మన్ ఒక బృందాన్ని సిద్ధం చేశాడు. అందులో రామ్, రమ్య, క్యాథరిన్, కిషోర్ అనే నలుగురు ఉన్నారు. అంతేకాక అతను ఒక స్థానిక గైడ్ ని కూడా సమకూర్చాడు. వారంతా కలిసి బండిలో బయలుదేరారు. కొంత దూరం వారు నడిచి వెళ్లారు. కానీ ఆ గైడ్ వారిని తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించాడు. కానీ కిషోర్ వద్ద ఒక పుస్తకం ఉంది. అందులో ఒక మ్యాప్ ఉంది. అతను ఆ పుస్తకాన్ని అనుసరించి బృందాన్ని అతనితో పాటు నడవమని చెప్పాడు. రామ్ వర్మన్ కు ఇది తెలిస్తే అందరినీ చంపేస్తాడని చెప్పాడు. కానీ కిషోర్ నిధి దొరికిన తర్వాత వర్మన్ కు తెలియదని, వారు నిధిని తమలో తాము పంచుకుంటామని, గైడ్కు కూడా ఒక భాగం ఇస్తామని చెప్తాడు. వారంతా నిధి వైపు వేరుగా వెళ్ళడం మొదలుపెట్టారు. కానీ అక్కడ ఒక పక్షి వారిని గమనిస్తూ ఉంది. ఇదిలా ఉంటే వర్మన్ నది ఒడ్డున కూర్చుని ఉంటాడు. అప్పుడు ఒక కోతి అతని వద్దకు వస్తుంది. దాన్ని చూసి అతను పరిగెత్తాడు. అతని వెనుక ఎన్నో కోతులు వెంబడిస్తాయి. దీనితో అతను కంగారు పడి ఒక గండిలో పడిపోతాడు. రాత్రి అవగానే వారంతా విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుని నిప్పు వెలిగించి టెంట్ వేసుకుని నిధి ఎప్పుడు దొరుకుతుందని మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత ఆ గైడ్ లేచి వారి టెంట్ నుండి మ్యాప్ను చూసి దారి తెలుసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం గైడ్ వారిని తప్పుదారి పట్టిస్తాడు. ఏడుగులు ఉండే అడవికి బదులుగా పులులు ఉండే అడవికి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక సైనిక దుస్తులతో ధరించిన వ్యక్తి వారిని చూసి ఆశ్చర్యపోతాడు. ఈ వ్యక్తి ఎవరనేది మనకు తర్వాత తెలుస్తుంది. గైడ్ వారిని ముందుకు తీసుకెళ్ళగా వారి ముందు ఒక పులి వస్తుంది. దీన్ని చూసి వారు భయపడిపోయి పరిగెత్తడం మొదలు పెడతారు. పులి వారిని వెంబడిస్తుంది. భయంతో వారు చెల్లా చెదరైపోతారు. రమ్య ఒంటరిగా ఉన్నప్పుడు తన ఫోన్ సిగ్నల్ చెక్ చేస్తుంది. అప్పుడు ఒక కీటకం ఆమె చెవిలోకి దూరుతుంది. దాంతో ఆమె నేలపై పడి స్పృహ తప్పిపోతుంది. కిషోర్, రామ్ తన స్నేహితుల కోసం వెతుకుతుండగా వారి ముందు ఒక ఏనుగు వస్తుంది. దీన్ని చూసి వారు భయపడి పరిగెడతారు. రామ్ ఒక చెట్టు పైకి ఎక్కి తప్పించుకుంటాడు. ఏనుగు వెళ్ళిపోయిన తర్వాత అతను కిందకు దిగుతాడు. ఇదిలా ఉంటే వర్మన్ అడవిలో రమ్యను కలుస్తాడు. ఆమెను లేపి కిషోర్ ఎక్కడున్నాడని అడుగుతాడు. అదే సమయంలో క్యాథరిన్ నది ఒడ్డున ముఖం కడుక్కుంటూ ఉంటుంది. అప్పుడు ఆ పులి వచ్చి ఆమెను చంపేస్తుంది. రాత్రి అవగానే గైడ్ ఆ మ్యాప్ను అనుసరించి నిధి ఉన్న చెట్టు వద్దకు వెళ్తాడు. అక్కడికి చేరుకున్న తర్వాత అతను చాలా సంతోషిస్తాడు. కానీ తవ్వడం మొదలు పెట్టగానే ఒక యాలి ఉద్భవించి ఒక ఈటతో అతను చంపేస్తుంది. అంటే ఆ నిధి కోసం ఆశపడి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలాంటి దుర్మరణం చెందుతారన్నమాట. ఇంకా కథ ప్రస్తుత కాలానికి వస్తుంది. నందిత ఆ రచయిత ఈ కథ అసంపూర్తిగా ఉందని, ఆ తర్వాత ఏమవుతుందో తెలుసుకోవాలని అడుగుతుంది. ఆమె ఆ కథను చదవడం కొనసాగిస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఆ అడవిలో ఎన్నో మాయమైన విషయాలు ఉన్నాయని. అక్కడ గరుడ వంశీయులు కూడా పక్షుల రూపంలో తిరుగుతూ ఉంటారు. మూడు పక్షులు వచ్చి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. వాటిలో ఒకటి మగ, రెండు ఆడ. వారి నాయకురాలు ఏ విధంగానైనా ఆ నిధిని సాధించాలని చెప్తుంది. కానీ నాగాలు ఆ నిధిని కాపాడుతున్నాయని, అవి వారి శత్రువులని అంటారు. అయినా ఆ నిధి శివ భగవానుడిదని, శివుడి కృపతో నాగాలు ఏమీ చేయలేవని చెప్తుంది. అందుకే వారు ఒక నాగవంశీయుడిని వెతకాలని, తర్వాత అతని ద్వారా ఆ నిధిని సాధించాలని ప్లాన్ చేస్తారు. ఆ నాగవంశీయుడు వర్మన్. వర్మన్ కిషోర్ని బంధించాడు. ఎందుకంటే అతడు విశ్వాసఘాతం చేశాడు. దీనివల్ల ఒక అమ్మాయి, గైడ్ చనిపోయారు. తర్వాత వర్మన్ కిషోర్ని విడిపించి మళ్ళీ ఇలాంటి విశ్వాసఘాతం చేస్తే చంపేస్తానని హెచ్చరిస్తాడు. ఆ తర్వాత అతను మ్యాప్ తీసుకుని ఏ చెట్టుపై నాగ సింబల్ ఉంటే అక్కడ నిధి ఉంటుందని చెప్పాడు. వారంతా చెట్లను ఒక్కొక్కటిగా వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు వర్మన్ కు ఆ చెట్టు కనిపిస్తుంది. దానిపై నాగ సింబల్ ఉంటుంది. అతను ఆర్కాలజిస్ట్ ను సంప్రదించి నిధి ఉన్న చోటు, నిధి ఉన్న చెట్టు దొరికిందని చెప్తాడు. కానీ ఆర్కాలజిస్ట్ ఏదో చెప్పాలనుకుంటున్న ఫోన్ కట్ అయిపోతుంది, నెట్వర్క్ పోతుంది. వారు ముందుకు వెళ్తుండగా ఒక్కసారిగా గిరిజనులు వారిపై దాడి చేస్తారు. రమ్య తలలోకి ఒక గొడ్డలు గుచ్చుతారు. దీనితో ఆమె అక్కడే చనిపోతుంది. వర్మన్ వారిని ఎదుర్కొని ఫైట్ చేస్తాడు. కానీ అప్పుడు ఒక గరుడ వంశీయురాలు పక్షి రూపంలో వస్తుంది. దీన్ని చూసి గిరిజనులు భయపడి పారిపోతారు. రాత్రి గరుడ వంశీయులు ప్రార్థన చేస్తారు. అప్పుడు ఆకాశం నుండి ఒక ఆయుధం వస్తుంది. దానితో నాగాలతో పోరాడవచ్చు. మరుసటి రోజు ఆర్కాలజిస్ట్ వర్మన్ సంప్రదించడానికి ప్రయత్నిస్తాడు. కానీ వర్మన్ GPS ను ఆఫ్ చేస్తాడు. వర్మన్, కిషోర్, రామ్ అడవిలోకి లోతుగా వెళ్తారు. అప్పుడు ఆ ముసలివాడు, అదేనండి ముందు కనిపించే వ్యక్తి, వారి ముందుకు వస్తాడు. ఈ అడవి చాలా ప్రమాదకరమైనదని, తనతో రమ్మని నిధి చరిత్ర గురించి చెప్తానని అంటాడు. వారు అతనితో అతని ఇంటికి వెళ్తారు. అక్కడ అతను నిధి చరిత్ర చెప్పడం మొదలు పెడతాడు. చాలా సంవత్సరాల క్రితం కాశీవారు ముని ఇక్కడ నివసించాడు. అతనికి సూరి, అరి అని ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. ఆరి మీసా అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఆమె కాశీవారును సర్ప సంతానం కావాలని కోరింది. అతను వరం ఇవ్వగా ఆమె ఎన్నో సర్ప సంతానం జన్మించింది. దీన్ని తెలుసుకున్న సూరి కోపంతో తన సోదరి కంటే శక్తివంతమైన సంతానం కావాలని, గరుడు రూపంలో సంతానం కావాలని కోరింది. కాశీవారు వరం ఇవ్వగా ఆమెకి ఎన్నో గ్రద్ద సంతానం జన్మించింది. అప్పటి నుండి ఈ రెండు సోదరీమణుల మధ్య, అంటే పక్షులు సర్పాల మధ్య యుద్ధం మొదలైంది. ఆరి రెండవ కుమారుడు వాసుకి శివుని గొంతులో విరాజిల్లాడు. శివునికి ఈ విషయం తెలిసి నాగవంశీయుల వైపు చేరాడు. వారికి నాగమణిని బహుమానంగా ఇచ్చాడు. ఆ నాగమణిని కాపాడే బాధ్యత సర్పాలకు అప్పగించాడు. ఎందుకంటే ఆ మణి సాధిస్తే ఎవరైనా ఈ ప్రపంచాన్ని ఆక్రమించగలరు. గరుడ వంశీయులు ఆ మణిని సాధించాలని కోరుకున్నారు. అందుకే సర్పాలపై దాడి చేశారు. నాగాలు ఆ మణిని కాపాడుకునేందుకు నాగలోకాన్ని సృష్టించాయి. అది ఈ అడవిలో ఎక్కడో దాగి ఉంది. ఆ నాగలోకంలోకి ప్రవేశించడానికి ఒక మాయమైన ఈట అవసరం. దాన్ని ఒక నాగవంశీయుడు మాత్రమే సాధించగలడు. ఆ ఈటను తరతరాలుగా కాపాడారు. రావణుడు కూడా దాన్ని కాపాడాడు. రావణ వంశంలో చివరి రాజు వీరపుత్రన్. బ్రిటిష్ సామ్రాజ్యం వచ్చినప్పుడు వీరపుత్రన్ అరబ్బులతో గట్టిగా పోరాడాడు. ఎందుకంటే ఆ ఈటి గురించి వారికి తెలిసింది. వీరపుత్రన్ తన ఇష్టమైన ఏనుగు అశ్వత్థామను యుద్ధంలో ఎంచుకున్నాడు. అశ్వత్థామ చాలా ప్రమాదకరమైన, అందరినీ చంపగలదు. వీరపుత్రన్ ఒంటరిగా మిగిలినప్పుడు అతని సొంత వాళ్ళే అతన్ని చంపే కుట్ర చేశారు. దీన్ని తెలుసుకున్న వీరపుత్రన్ కాళీమాత పూజ చేసి కుంజిక అనే పుస్తకాన్ని ఆ అడవిలో దాచాడు. అది ఎవరి చేతికి చిక్కకూడదని. ఆ పూజలో ప్రసాదంలో విషం కలిపారు. వీరపుత్రను దాన్ని తాగి అక్కడే చనిపోయాడు. అతని ఇష్టమైన ఏనుగు అశ్వత్థామ అతను కాపాడుకునేందుకు చాలా ప్రయత్నించినప్పుడు వారు ఆ ఏనుగును కూడా చంపేశారు. అప్పటి నుండి ఆ నిధి కోసం ఎందరో వచ్చారు, కానీ ఎవరికీ అది దొరకలేదు. ఎందుకంటే నిధి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని వీరపుత్రను అశ్వత్థామ ఆత్మలు చంపేస్తాయి. ఈ కథ విన్న రామ్ ఆ ముసలివాడితో ఇది కల్పిత కథలా ఉంది, ఈ చెత్తను ఆపమని చెప్తాడు. కానీ ఆ ముసలివాడు ఇది కల్పితం కాదని, తాను వీరపుత్రను వంశీయుడని, అందుకే ఈ కథ బాగా తెలిసిందని చెప్తాడు. దీన్ని విన్న వర్మన్ ఆశ్చర్యపోతాడు. వెంటనే ఒక కత్తి తీసుకుని ఆ ముసలివాడి గొంతు కోసేస్తాడు. అతను అక్కడే చనిపోతాడు. ఆ తర్వాత వర్మన్ అతని గుడిసెలో ఏదో వెతకడం మొదలు పెడతాడు. అప్పుడు అతనికి ఒక బాక్స్ లో మ్యాప్ దొరుకుతుంది. దాన్ని చూసి అతను ఎక్కడికి వెళ్ళాలో అర్థం చేసుకుంటాడు. ఈ పనిని అతని ఇద్దరు స్నేహితులు చూసి ఆశ్చర్యపోతారు. అతను తమను కూడా చంపేస్తాడేమోనని భయపడతారు. ఇదిలా ఉంటే రామ్ కిషోర్ ముందుకు వెళ్తుండగా కిషోర్ ఒక సర్పం పట్టుకుని మింగేస్తుంది. రామ్ పరిగెత్తుండగా అతని వద్దకు ఎన్నో సర్పాలు వచ్చి అతన్ని చంపేస్తాయి. వర్మన్ అక్కడి నుండి వెళ్తుండగా ఒక నాగం అతని పైకి వస్తుంది. కానీ అప్పుడు ఒక గరుడ వంశీయురాలు వచ్చి ఆ నాగాన్ని తన గోళ్లతో పట్టుకుని ఆకాశంలోకి తీసుకెళ్లిపోతుంది. ఎందుకంటే ఆమె వర్మన్ను అక్కడి నుండి తీసుకెళ్లాలని కోరుకోలేదు. ఈ కథ చదివిన నందిత ఆశ్చర్యపోతుంది. రచయితతో మిగిలిన కథ కూడా తెలుసుకోవాలని చెప్తుంది. రచయిత ఆమెకు మిగిలిన పేజీలు కూడా ఇస్తాడు. కానీ ఆ పేజీలను చదవద్దని హెచ్చరిస్తాడు. కానీ నందిత తాను ఆ పేజీలను చదవాల్సిందేనని చెప్తుంది. రచయిత ఆమెకు ఆ పేజీలను ఇస్తాడు. ఆ కథలో వర్మన్ ఒక వింతైన ప్రదేశంలోకి చేరుకున్నాడని, అతను అక్కడ అతనికి గరుడ వంశీయులు కలిసి ఒక ఆ మాయమైన ఈటును ఇచ్చాడని తెలుస్తుంది. వర్మన్ ఆ ఈటుతో నిధి కోసం తవ్వడం మొదలు పెట్టగా గరుడ వంశీయులు అశ్వత్థామ వీరపుత్ర ఆత్మలను అతన్ని చంపడానికి వస్తాయి. కానీ గరుడ వంశీయులు అతన్ని కాపాడతారు. అప్పుడు యాలి లేచి అందరితో పోరాడుతుంది. యాలి చాలా శక్తివంతమైన జంతువు. అది అందరినీ చంపాలని చూస్తుంది. గరుడ వంశీయులు యాలిని ఎదుర్కోలేక వారి నాయకురాలు భయపడి పారిపోతుంది. ఎందుకంటే యాలి అత్యంత శక్తివంతమైనది, దాన్ని ఎవరూ ఓడించలేరు. అక్కడ శేషనాగ్ కూడా వచ్చి నాగమణిని గరుడ వంశీయులకు ఇవ్వకుండా కాపాడుతుంది. ఇక్కడితో ఈ పుస్తకం ముగుస్తుంది. నందిత ఈ కథ చదివి ఆశ్చర్యపోతుంది. రచయిత ఆమెతో ఇంకా నీ ఆకలి తీరలేదని, కానీ ఇక మీదట తాను ఏమీ చెప్పలేనని, ఆమె ఇక్కడ నుండి వెళ్ళిపోవడం మంచిదని చెప్తాడు. నందిత భయంతో వెళ్తుండగా ఆమెకు ఆ ఈటి కనిపిస్తుంది. దీన్ని చూసి ఆమె భయపడి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఆ రచయిత కళ్ళను చూస్తాం. అవి నాగం లాంటివి. అప్పుడు అర్థమవుతుంది వర్మన్ వేరెవరో కాదు ఈ రచయితే అని. 20 సంవత్సరాల క్రితం అతను అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సంఘటనలు జరిగాయి. తాను నాగవంశీయుడని తెలిసిన తర్వాత అతను నాగాల పక్షం వహించాడు. గరుడ వంశీయులను వదిలేసి ఇక్కడే శాశ్వతంగా ఉండిపోయాడు. ఇక్కడతో ఈ మూవీ ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఈ సినిమా కథ మన చరిత్ర గురించి చెబుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. మా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి. ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.